అమెరికాలోని టెక్సాస్ లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు హైదరాబాదీలు మృతి చెందారు. తమిళనాడుకు చెందిన మరొకరు కూడా మృతి చెందారు. మృతుల్లో హైదరాబాద్కు చెందిన ఫరాక్ ఆర్యన్ రఘునాథ్, లోకేష్ పాలచెర్ల, తమిళనాడుకు చెందిన దర్శిని వాసుదేవన్ ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. బెనోటోన్ విల్లేకు వెళ్లేందుకు ఈ నలుగురు ఒకే వాహనంలో ప్రయాణించగా వరుసగా 5 వాహనాలు ఢీకొనడంతో స్పాట్లోనే వీరందరూ చనిపోయారు. మృతులు ప్రయాణించిన కారు మంటల్లోకి దూసుకెళ్లిందని, బాధితులు లోపల చిక్కుకున్నారని తెలిసింది. వీరి మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోవడంతో కార్ పూలింగ్ యాప్లో నమోదైన వివరాల ఆధారంగా మృతులను గుర్తించారు. వీరి మృతిపై స్నేహితులు, బంధువులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.